సామేలు.
సామేలనా?
అప్పుడు చెప్తేనే ఒప్పందమా? ఇదే
ఇన్నూట యాభై ఏడు వందల యాభై. అబ్బా ఇంకేమన్నా
ఒక ఒక గంట కష్టపడితే ఒకటిన్నర కొంట కొనొచ్చు సేలూరు రోడ్డుకు.
నా కోండిలే బేటా,
వాడేమ్మా కూలి పిల్లడు.
నామ్ ఎవరే?
నేనే కో దెబ్బకుంటా.
ఏ దుబ్బుకుంట కాదు, దిబ్బుకుంట.
దెబ్బకుంట కో.
నీ పేరేమి?
నా పేరు నీ అమ్మనపల్లి.
అయ్యో మాషల్లా. నిమ్మనపల్లి. నీ అమ్మనపల్లి కాదురా, మదనపల్లి, నిమ్మనపల్లి.
మా ఊరి పేరు. నా పేరు కాడిమాంచాయి.
నా పేరు పంగల కట్టే.
భలే ఉన్నాయిరా నీ పేరు.
అయ్యో
ఏడంటారు బిసుకులాడుతున్నావు
అయ్యో నా బిడ్డ
అయ్యో అయ్యో అయ్యో, వానికి లేనిపోని నేర్పించు నువ్వు.
కలిదాపు దొడకం పోతున్నాను. నా ఈ పిల్లానికి ఎంత ఇస్తానని చెప్పినావు?
వానికి ఆ మాట చెప్పురా.
కో, ఆయన మంచోడు కో. ఆయనకి ఏడు వందల యాభై పుడిసిల్లరా, నాకు రెండు వందల యాభై రూపాయలు నాకు.
నీ బిడ్డకి నా సాడు, నిన్ను కట్టుకుంది బాగా సంసారం చేస్తుంది.
ఇంకేమే?
నేను మాత్రం మొన్న మోసిపోతా, నాకు తెలుసు. సర్లే,
నా ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది అని.
నా చరిత్ర నాకు తెలిసిపోతుంది. బట్ట బిగ్గా పట్టుకో, బట్ట ఇడిచి పెడతా నా బట్ట కొట్టిందోనే పదహారు సార్లు కొడతా పరక్తా.
సరే అక్క. సరేలే కొట్టుకో.
నీ మగ నీ మొగం అట్లా జనాలకు చూపించు. ఈ అన్న ఏముంది ఏడున్నర ఎకరాకు మూడున్నర కొంట నీ మొగము అక్కడ చూపించు.
ఈ
అబ్బా
అక్కడే మనకు లోపల చూడదు, లోపల గర్భం ఉంది, నా బట్ట దిగులు పడతావు.
సరే నువ్వు కాయన చెప్ప గడిది.
నీ అక్కడ
ఏయ్ ఏయ్, లోపలికి చూడకూడదు.
సరే నువ్వు
కొడక నాకు ఊసిపిండి చెప్పకూడదు నువ్వు ఒక మాట అన్నా.
కాదురా, నువ్వు పనికొచ్చి పట్టుకోవాలి బాయ్. నువ్వు నోరు ముయ్యి.
బాయ్, నాకు ఊసిపింది అన్నప్పుడు నువ్వు చెప్పాల. నువ్వా నాకు ఊసిపోయినప్పుడు చెప్పాలి కదరా.
ఏ నువ్వు పనికొచ్చి పట్టుకోవాలరా.
ఏ నోరు తగ్గించు.
ఏ ఏమిరా?
ఏ ఏ
ఏ
పరక అడ్డం వచ్చింది కాబట్టి గమ్మున అయిపోయినా.
నేను గుమ్మడి అయిపోయినా లేకపోతేనా?
ఉండు ఉండు, ఆ పిల్లందే తప్పు, నాదే తప్పు. ఈసారి ఇది ఎవరి చేతిలో లేకుంటే వాళ్ళతో పరక్త కొట్టి.
సర్లే, డెబ్బై ఆరు కాదు, పోనీ పెట్టు బొచ్చు ఏమింటావా?
డెబ్బై ఆరు రేట్లు కొట్టు.
ఏయ్ బిగ్గా పట్టుకో, నా
ఓ సరే కావు.
బిగ్గా పట్టుకో.
బట్ట నీకు ఉంది బుద్ధ. కదిరిదేవో
కదిరేదేవో నీవు.
ఏయ్ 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 అర్జున పాల్గొన, అర్జున పాల్గొన. తలకాయ ఎట్లా దువ్వమ్మా బిడ్డకు?
అయ్యో దువాని ఎత్తుకొస్తాండు.
మా వద్దులేమ్మా.
అదే దువ్వాని తిప్పేసి దువ్వు ఈర్చు.
ఇది ఇంతనైనా
అట్లా అట్లా అట్లా.
మళ్ళీ నీకు ఇప్పుడు ఏదో స్టైల్ కటింగ్ చేయించినారు. స్టైల్ కటింగ్
కొప్పులు పెట్టు, కొప్పులు మావు కొప్పులు పెట్టు. అట్లా ఆ పక్క ఒకటి పెట్టు. ఇప్పుడు సరిపోయిలే.
కప్పులు ఒకటి మనసులో పెట్టుకుని మంచం ముందు ఇస్తాడు.
ఏమిరా ఫోన్ చేసి ఏమిరా ఫోన్ చేసింది అంటే వాని అమ్మ దెంగ వస్తాను నువ్వు గమ్మునున్నాను.
అయ్యో నేను ఏమన్నా
ఏమే అవునా? నీ
పట్టుకోవాయి అక్కడ మలుకో.
నీ బిడ్డకు నా సాడు నువ్వు.
నీ బిడ్డకు నా సార్ పోయినలే
ఆయా ఇదే ఆడదేనేమో అక్కడ మలుకో.
ఏమంటున్నా రావు
అమ్మయ్యా లే చిన్ని ముందర చూడు.
చిన్ని గదిలో నువ్వు కానుపు చేయమ్మా.
ఆహా
ఆ కాలెత్తి అట్లా పెట్టమ్మా.
ఆయమ్మ బిడ్డను పెరకలేక పడి చచ్చిరా.
అబ్బే తగల
ఏమ్మా బిడ్డ పుట్టిందా?
నడుము ఇరిగిపోయి కదరా.
బిడ్డ పుట్టిందా?
పుట్టిందప్ప ఆడబిడ్డ.
ఏం బిడ్డ? అయ్యో ఎంత బాగుంది అయ్యో.
దొరికినేమిరా?
ఏమో
దొరకదులే బాబు. ఆడబిడ్డ పుట్టింది బాబు.
ఆడబిడ్డ ఎంత బాగుంది అట్లా కదా.
అయ్యా ఇది కాదు పెట్టి కీడ అట్లా కాదు ముద్దుకునేది.
ఇంకెట్లా
అగగగగగగ. ఆ మూతి చూడు, ఆ కన్ను చూడు, ఆ పెదాలు చూడు, ఆ బగ్గలు చూడు, ఆ బెల్ల చూడు, బెల్ల చూడు, బెల్ల చూడు, బెల్ల.
మోజు చూడు, కన్ను చూడు, పెదాలు చూడు, బొగ్గులు. ఎన్నిసార్లు బెల్లం ముద్దుకో
యాక్ అంటాడు నా బట్టల యాక్ అంటాడవే.
చిచ్చి.
మీ అమ్మగారు ఎవరు కానం చేసింది?
ఎవరు అయితే ఆ పొద్దు నువ్వు మాకు అయితే ఇప్పుడు ముద్దు
నేనే. అయ్యో ఎన్నోసార్లు అప్పుడన్నా గింతింతుంటాయి, ఇప్పుడు ఉండింది ఊసిపింటాయి.
వద్దులే వద్దులే. వాళ్ళ అమ్మ ఇదే
వాళ్ళమ్మ ఏది లోపల ఇంక రాలా.
కొండమ్మ అప్ప అలా నేత పసి పెట్టిన కనింది అమ్మకు ముక్కుల్లా పత్తి పెట్టినావా?
ఏయ్
ఎవరి మొక్కల్లోనే మరి పత్తి పెట్టేది? కన్నల్లా కన్నల్లా
అయినా బట్ట ముక్కుల్లో కన్నుల్లో కాదు గొంతులో
అమ్మ చెవుల్లా
ఆ షోల్లో
ఒకోడొకో బొక్క ఎంచుకున్నారా. అమ్మా కూతురు పుట్టింది చూడు, కని కని టవాలు కొట్టిన కంచి వచ్చినావు చూడు.
అవునైనా సవాల్ గుడ్డు కాదు బాబు, గుడ్లలో పెట్టిన పండేసింది అది.
ఓహో
గుడ్లలో గుట్లలో బిడ్డను పెట్టినారు.
ఏది మా బిడ్డకు అన్ని సామేలు పోలికలు ఉన్నాయా?
ఏం పలుకు
సామేలు మరి అదేవిధంగా ఇట్టి సమయమున భక్తురాలైనటువంటి కొండమ్మదేవి గర్భమందు కదిరిదేవుని వరంబు చేత లేక లేక ఒక ఆడబాలిక జన్మించిన సందర్భముగా ఆ భక్తురాలను ఉయ్యలలేసి జోలపాటలు పాడే సమయమందు భక్త మహాశయులు వారి వారికి తోచిన దానాధర్మం ఈ జోల ఎందు సమర్పించిన కాసుదానం ఇచ్చిన కర్మం వైద్యులుగును, వస్త్రదానం ఇచ్చిన వైకుంఠము కలుగును, బిడ్డలు లేని వారికి కూడా బిడ్డలు కలుగునని తెలియజేస్తున్నాం. ఇప్పుడు పుట్టినటువంటి చిన్న బిడ్డకు జోలపాటలు పాడే సమయమందు భక్త మహాశయులు వారి వారికి తోచిన దాన ధర్మం ఈ జోల ఎందు సమర్పించవలసిందిగా కోరుకుంటున్నాం.
జై శ్రీమద్రమారమణ గోవింద.
గోవింద.
సాసవ చిన్నమ్మ తల్లి నీ పాదమే గతి గోవింద. అమ్మ వేడవాగే కడినమ్మ ఏడవాగే, ఏడితే నీ కనులా నీలాలో రాలునమ్మా. జో జో లాలి ఆలాలి జో లాలి.
జో జో లాలి లాలమ్మ జో లాలి.
అమ్మ వేడవాగే కఠినమ్మ ఏడవాగే,
అమ్మ వేడవకే చిన్నమ్మ ఏడవకు,
ఆ ఏడిస్తే నీ కనులా నీలాలో రాలునమ్మా.
ఏడొస్తే నీ కనుల నీలాలు కారునమ్మా.
జో జో లాలి హాలాలి జో లాలి.
జో జో లాలి లాలమ్మ జో లాలి.
ఆ ఓపన ఉయ్యల లేదో బంధన మంచము లేదో, జోలాల పాడుటకే దాదోలో లేరమ్మా.
జోలాల పాడుటకి దాదోలో లేరమ్మ.
ఆ జో జో లాలి లాలమ్మ జో లాలి.
జో జో లాలి
జో జో లాలి లాలమ్మ జో లాలమ్మ.
జో జో లాలి లాలమ్మ జో లాలి.
వాళ్ళకంతా పెట్టద్దండి, టైం అయిపోతుంది. ఆ నెత్తిన కిరీటం నెలవంక నామముగా
నెత్తిన కిరీటం నిలవంక నామమురా,
చంద్రుడా నా తండ్రి వేడకురా.
పున్నమి నాటి చంద్రుడా నా చిన్ని ఏడకుమా.
ఆ జో
జో జోలాలియ లాలమ్మ జోలాలియ. జై లక్ష్మీ రమణ గోవిందో, రాధికా రమణ గోవిందో, చిన్నమ్మ పాదమే గతి గోవిందో.
భక్త ప్రహ్లాదు అమ్మా మంత్రసానమ్మా.
అహో రామలాలియ మేఘ శమలాలియ రామ రామ రాజా మేలిన దశరథ తనియాలియ రామ.
రామ.
ఎంత ఎత్తు పెరిగినావో ఏమి సేతోనో రామ,
రామ
ఏమి సేతోనో రామ.
రామ
జోగొట్టే జోలల బాడే నిద్రపోయేవో రామ.
రామ
బంగారు పట్టు చాలవ పైన గొప్పేమో రామ,
పైన
పైన గొప్పేమో రామ. నువ్వు పోయే పాటలలోన మల్లెల జల్లేనో రామ.
ఏ పాటల్లో నా మల్లెల జల్లేమో రామ
రామలాలియ మేఘ శమలాలియ రామ
రామలాలి మేఘ సీమలాలి
రామ రాజా మేలిన దశరథ తనియాల హాలియ రామ. జైంద్ర రమణ గోవిందో.
గోవిందా.
రమ్మా లోపలికి పోయి నిద్రపోయిపో పెట్టినా.
బాబు పాప ఏడు ఏడు కళ మీద తెచ్చినైనా బ్రాహ్మణ పిలుచుకొని వచ్చి చక్కని పేరు ఒకటి పెట్టించు బాబు.
నేను పిలిపిస్తానమ్మా.
అలాగే నైనా.
ఏంటి బిరిబిన్న వచ్చి ఎందుకు నడుస్తున్నారు అన్నపూర్ణదేవి నడిచినట్టు? కుంకం పెట్టకూడదులే మా అమ్మ సాయాబులు కానీ పెట్టు.
సుఖీ బాబా, శనగ చెట్లు పెరుక్కుందువు గాక. అదే అదే అదే
బాబు మీ అమ్మ కానపు చేసిండే కదా, నాకు ఇచ్చే కూలిపాటు నాకు ఇస్తే నేను పోతా బాబు మా ఊరికి.
సరే. ఇప్పుడు కానుపు చేసింది కొండమ్మకు, డబ్బులు అడగాల్సింది చిన్నాగిరెడ్డి. నన్ను అడిగితే నేను ఆడ తెచ్చిత్తు, నా పెండ్లామకు చేసిన పొద్దు అడుగు ఇస్తా.
నా నన్ను పిలిపించిందివే కదా.
పోయా గాడిది, ఏయ్ పోయాలే.
నా డాడీ పొద్దున్నకి. ఆహా.